ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు.
ఎందుకని?
మాకు బాగా చూస్తాడని.
మిగతా వాళ్ళు?
అందరూ దానికే వేస్తాం.
అందరూ. అమ్మ, ఇప్పుడు మీకు ఎందుకని వేయాలనుకుంటున్నారమ్మా?
మేము గెలిపించుకోవాలనుకుంటున్నాం. మాకు ఏదన్నా సహకారం చేస్తాడేమో చెయ్యాల అని.
ఇంకొక మనిషిని అడిగి తెలుసుకుందాం రానమ్మా. ఏమ్మా, ఈసారి మీ ఉదయగిరి నియోజకవర్గంలో వస్తున్నారు?
కాకర్ల సురేష్కే.
ఎందుకని?
ఎందుకంటే పనులు చేస్తాడు, అందుకని వేస్తాం. మరి బియ్యం లేవు 3 నెలల నుంచి, మరి ఏం తిని ఉండాలి అడవిలో? బియ్యం ఇస్తున్నారు అంత రైతులకు ఇస్తున్నాడు ఊళ్ళో, మేము ఏం తిన అడవిలో ఉండి?
కాకర్ల సురేష్ గారు మీకు కాకర్ల సురేష్ గారు మీకు ఏం చేసినారు?
డమ్ములు ఇచ్చి ఎవరికే? ఇంకేమి ఇవ్వాలి మాకు? అదే చాలు.
డ్రమ్ములు అంటే ఏం డ్రమ్ములు అవి?
వాంచేయి.
వాంచేయి. ఎప్పుడు ఇచ్చారు?
ఇప్పుడు ఈ మధ్య పండగ ముందు.
ఎంతమందికి ఇచ్చారు?
ఇచ్చలేరు మందికి దాకా.
20 మంది దాకా. ఇప్పుడు మీరు
పనులు బాగా ఇప్పుడు నీళ్ళు లేకుంటారు, మాలద్దరు మాకు ఎలా నీళ్ళు ఇచ్చాడు, మాకేమి సప్లై చేస్తే వాళ్ళకి వేస్తాం ఓటు, అంతే.
ఇంకొక పెద్ద కూడా అడిగి తెలుసుకున్నాం. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల సురేష్ గారు దూసుకొని పోతున్నాడు. అమ్మ నమస్కారం అమ్మా, మీ పేరమ్మా?
లచ్చమ్మ.
లచ్చమ్మ. అమ్మ, మీరు ఓటు ఎవరికి వేయాలని అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడికి.
అమ్మ, ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఇద్దరు నిలబడ్డారు, మేకపాటి రాజగోపాల్ రెడ్డి, కాకర్ల సురేష్ గారు. కాకర్ల సురేష్, రాజగోపాల్ రెడ్డి, వీళ్ళిద్దరిలో మీరు ఎవరికి వేయాలని ఓటు వేయాలనుకుంటున్నారు?
కాకర్ల సురేష్.
ఏం చేసినారని?
డమ్ములు వేయించారండి.
డ్రమ్ములు అంటే వాంచడానికి. మీ పేరమ్మా?
లచ్చమ్మ.
లచ్చమ్మ. మన లచ్చమ్మ మాటల్లో విన్నాము. ఇక ఏం కూడా కాకర్ల సురేష్కి ఓటు వేయాలని నిర్ణయించుకుంది. ఇంకా కొంతమంది తెలుసుకుందాము. అన్న నమస్కారం అన్న, మీ పేరన్నా?
నా పేరు సుబ్బారావు.
మీ పేరన్నా?
సుబ్బారావు నా పేరు.
సుబ్బారావు అన్న. అన్న, ఇప్పుడు ఉదయగిరి నియోజకవర్గంలో ఇద్దరు నిలబడ్డారు బరిలోకి, మేకపాటి రాజగోపాల్ రెడ్డి, కాకర్ల సురేష్ గారు. ఈసారి మీ ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
కాకర్ల సురేష్ గారికి.
ఎందుకని?
ఎందుకంటే మాకు సబ్కాయం చేస్తాడని, మాకు మంచిగా ఉంటాడని, మాకు వాంచుకుంటానికి రంబులు అవన్నీ ఇప్పించాడు కాబట్టి మా సంఘం మొత్తం యూనియన్గా ప్రతిష్ట చేసుకొని.
సంఘం అంటే ఏ సంఘం అన్న?
ఎస్టీలు, యానాదులు ఎస్టీలు అంత కాబట్టి మేము ఆయన్నే గెలిపించుకొని మా మంచి చేస్తాడని అనుకుంటున్నాం.
ఇప్పుడు మన పెద్ద లక్ష్మీంద్ర మాటలు విన్నాము. ఆయన కూడా కాకర్ల సురేష్ గారికి ఓటు వేయాలని నిర్ణయించుకున్నాడు. ఏం పేరమ్మా? పేరమ్మా?
పద్మ.
అమ్మ, మీరు ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారమ్మా?
చంద్రబాబు నాయుడుకే.
ఎందుకని?
ఆయనే మాకు అన్ని చేస్తున్నాడు కాబట్టి.
ఇక్కడ ఎందుకని?
సురేష్కే. ఆయనే మాకు ఇంకా అక్కడ అన్ని చేస్తున్నాడు.
ఇప్పుడు పద్మమ్మ గారు మీ పేరమ్మా? పద్మమ్మ మాటలు విన్నాం. చాలా ఇంకో మరొకరు తెలుసుకుందాం. అమ్మ, నీ పేరేం పేరు తల్లి?
మౌలిక.
నీకు ఓటు ఉందమ్మా?
లేదు.
లేదు. మీకు ప్రాంతంలో ఇక్కడ ఎవరు గెలుస్తారమ్మా ఉదయగిరి బరిలో? సరే అమ్మా. మీ పేరమ్మా?
రవణమ్మ.
డ్రమ్స్ ఏదో వచ్చాయంట కదమ్మా, ఏం డ్రమ్స్ అమ్మా?
నవరేంజ్.